జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సచ్చీలమైన ప్రభుత్వం, నిజాయితీ అయిన ప్రభుత్వం అని ఎవరు ఇప్పుడు వరకు సర్టిఫికేట్ ఇవ్వలేదు.
హ్మ్.
భారతీయ జనతా పార్టీకి సంబంధించి అయితే మా జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు 8/6/2022 రాష్ట్రానికి వచ్చినప్పుడు ఇది అవినీతి సర్కార్, ఇది అవినీతి సర్కార్ 2022 జూన్ 8వ తారీఖు, జూన్ 8వ తారీఖునే మా జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు ఇచ్చిన స్టేట్మెంట్ బహిరంగ సభలో.
హ్మ్. యాహ్! ఓకే. హ్మ్. 2022లో. హ్మ్. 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 హ్మ్.
బహిరంగ సభలో ఏమన్నారు? ల్యాండ్ శాండ్ లిక్కర్ మాఫియా, 8 లక్షల కోట్ల అప్పులు చేశారు. అప్పటికే 8 లక్షల కోట్లు, ఇప్పుడేమో 13.5 లక్షల కోట్లు.
హ్మ్. హ్మ్.
కేంద్ర నీళ్లు మళ్లిస్తున్న జగన్, ప్రతీకార చర్యలతో పెట్టుబడులు పరార్, ఇవన్నీ ఎవరన్నారు? గోదావరి గర్జనలో మా ఇదే రాజమండ్రి సభలో ఈ రోజు ముఖ్య ప్రధానమంత్రి గారు మాట్లాడే రాజమండ్రి సభలోనే నేను కూడా ఉన్నాను.
హ్మ్. హ్మ్.
ఆ సభలో గోదావరి గర్జనలో జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా గారు అన్న మాట.
ఓకే.
అలాగే అమిత్ షా గారు, ఇది అనురాగ్ సింగ్ ఠాకూర్ గారు 22/8/2022 liquor king Jagan, Jagan liquor king అని విజయవాడ సభలో చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
విజయవాడ సభలో చెప్పారు. ఈ వైసీపీ ప్రభుత్వం ఏ రకమైన అరాచకాలు చేస్తారని చెప్పి చెప్పారు.
హ్మ్.
అలాగే అమిత్ షా గారు కూడా ఆ మధ్య ఇదిగోండి, ఇప్పుడు 12/6/2023 అంటే కింద సంవత్సరం వచ్చినప్పుడు కూడా రాష్ట్రం అవినీతి రాష్ట్రంలో అవినీతి పాలన సాగుతోంది, మొత్తం అవినీతి పాలన అయిపోయింది రాష్ట్రం అంతా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద అమిత్ షా గారు చేసిన విమర్శలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మేము ఎప్పుడు మా జాతీయ నాయకత్వం ఎప్పుడు ఈ యొక్క పాలన అద్భుతంగా ఉంది ఎండార్స్ చేయలేదు.
ఓకే.
అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంబంధాలు వేరండి. అది ఇప్పుడు నిన్న మొన్న రేవంత్ రెడ్డి గారు పెద్దన్న అన్నారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని.
హ్మ్. అవును. అవును. అవును.
పెద్దన్న అంటే వారైనా ఒక తల్లికి పుట్టారే ఏంటి? కాదు, అలా కాదు కదా.
హ్మ్.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక వయసు రీత్యా కూడా పెద్ద వ్యక్తి కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం సయోధ్యగా పనిచేసుకోవాలి అన్న భావన అంతే.
హ్మ్. అవును.
అలాగే ఇక ఏ రాష్ట్రంతో అయినా సరే సయోధ్యగా, ఎందుకంటే దేశంలో 140 కోట్ల ప్రజల యొక్క అభివృద్ధి భారతీయ జనతా పార్టీకి ముఖ్యం.
హ్మ్.
అన్ని రాష్ట్రాలు అభివృద్ధి చెందాలి, బీజేపీ పాలిత రాష్ట్రాలు బాగుండాలి, మిగతా రాష్ట్రాలు బాగోకూడదు అన్న ఆలోచన మా భారతీయ జనతా పార్టీ ఎప్పుడు ఉండదు. ఎందుకంటే ఒక వ్యక్తి పరిపూర్ణంగా ఉన్నాడంటే తన వేళ్లతో పాటు గోళ్లు ఎన్ని బాగుండాలి. ఒక గోరు పుచ్చిపోయింది, ఒక ఏలుక ఇరిగిపోయింది అన్నా సరే ఆ పరిపూర్ణ వ్యక్తి అనం.
అవును. అవును.
అలాగే భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు బాగుండాలి, ప్రజాస్వామ్యయుతంగా ఆ యొక్క ప్రభుత్వాన్ని ప్రజలు ఎన్నుకుంటారు.
హ్మ్.
ప్రజలు ఎన్నుకుంటాం అయిపోయినాక అక్కడితో రాజకీయం అయిపోయింది. ఆ రక రాష్ట్ర అభివృద్ధికి కూడా భారతీయ జనతా పార్టీ పూర్తిగా సహకరిస్తుంది. ఎందుకంటే మేము కక్ష సాధింపు చేసే కాంగ్రెస్ పార్టీ మార్క్ రాజకీయాలు మాది కాదు.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీ ఏంటి, వాళ్ళు నచ్చని ప్రభుత్వం రాష్ట్రాల్లోకి వస్తే 100 సార్లు రాష్ట్రపతి పాలన పెట్టి కూల్చేసింది.
హ్మ్.
ఎన్టీఆర్ గారి ప్రభుత్వం కూడా అలాగే కూల్చేసింది. ఆ రోజు ఎన్టీఆర్ గారి మద్దతుగా నిలబడింది, మేమే నిలబడ్డాం, భారతీయ జనతా పార్టీ మద్దతుగా నిలబడింది. సో మా స్టాండ్ ఆ రోజు నుంచి ఈ రోజు ఒకటే, రాష్ట్రాల యొక్కకి పూర్తి స్వేచ్ఛ ఉండాలి, పనిచేయాలి, కేంద్ర ప్రభుత్వం పూర్తిగా సహకరించాలి, అభివృద్ధి చేయాలి.
హ్మ్. ఓకే.
అభివృద్ధిలో సబ్కా సాత్ సబ్కా వికాస్, అలాగే ఫ్లోర్ మేనేజ్మెంట్ ఉంటుందండి, పార్లమెంట్ లో ఫ్లోర్ మేనేజ్మెంట్ ఉంటుందండి. ఓ బిల్లు దేశ ప్రయోజనాలు చేయక ఓ బిల్లు తీసుకొస్తారు. ఉదాహరణకి మహిళా రిజర్వేషన్ బిల్లు 33% అన్నాం. ఈ దేశంలో అన్ని మహిళలకా లేకపోతే బీజేపీ పార్టీ రాష్ట్ర మహిళలకేనా? అన్ని మహిళలు కదా.
అని అవును
అలాంటప్పుడు పార్లమెంట్ లో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పార్టీలు ఆ యొక్క ప్రజల్ని ప్రతిబింబిస్తున్నటువంటి, ప్రజలకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పార్టీలు వాళ్ళు స్టాండ్ చెప్పాలి, మీకు కావాలా వద్దా అని. దానికి కాంగ్రెస్ ఎస్ ఉంది, ఎస్ అంది, అందరూ ఎస్ అన్నారు.
అవును
అంత మాత్రం చేత కాంగ్రెస్ బీజేపీ కలిసిపోయిందంటే ఎలా కుదురుతుంది? ఇప్పుడు దేశ ప్రయోజనాల దృష్ట్యా అనేక చట్టాలు చేస్తాం పార్లమెంట్ లో, అలాగే శాసనసభలోనూ చేస్తారు. చర్చ జరగాలండి, discuss, dispose and give your consent, yes or no చెప్పాలి.
అవును.
సో అంత మాత్రం చేత ఇప్పుడు రాష్ట్రపతి ఎన్నికలు ఉంటాయి, ఉపరాష్ట్రపతి ఎన్నికలు ఉంటాయి. ఓకే, వాళ్ళు స్టాండ్ చెప్పాలి. పార్టీలు స్టాండ్ చెప్పకుండా దూరంగా ఉంటే ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు కూడా, ఆయన్ని కాంగ్రెస్ పార్టీ జైల్లో పెట్టినప్పుడు కూడా ప్రణబ్ ముఖర్జీ గారు జైలుకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి మద్దతు కోరారు. ఇది కాంగ్రెస్ పార్టీ తరఫున రాష్ట్రపతిగా నామినేషన్ చేసినటువంటి ప్రణబ్ ముఖర్జీ గారు, ఇది సోనియా గాంధీ గారి వల్ల నేను జైల్లో ఉన్నానని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మద్దతు కోరితే మద్దతు ఇచ్చారు ఆయన.
మద్దతు కోసం.
జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు ఇచ్చారు. ఎవరి వల్ల జైల్లో ఉన్నారని తెలిసి మద్దతు ఇచ్చారు. ఆయనకు స్టాండ్ ఉంది, నేను కేంద్రంతో నేను ఎప్పుడు కయ్యాన పెట్టుకోను, వాళ్ళని తిట్టను, వాళ్ళు ఉగ్రవాది అన్ను, వాళ్ళు నేను ఎవరున్నా సరే, కాంగ్రెస్ ఉన్నా మోడీ గారు ఉన్నా ఎవరున్నా నేను అన్ను అంటే ఆయన యొక్క ఫిలాసఫీ.
అవును అవును అవును
వాళ్ళకి ఎవరికి ఏమున్నా సరే ఏం కావాలన్నా నాకు అయినంత వరకు సహకరిస్తానన్నది ఆయన ఫిలాసఫీ.
అవును
సో అంతవరకు ఆయన ఒక స్టాండ్. ఆయన జాతీయ రాజకీయాల మీద ఇంట్రెస్ట్ లేదు. పొద్దునే టీ స్టాలిన్ దగ్గర తాగడు, లేకపోతే మధ్యాహ్నం వెళ్ళి మమతా బెనర్జీ దగ్గర చేయడు ఆయన.
అవును.
సో ఆయనతో స్టాండ్ అది. సో దాన్ని మాత్రం చేత వీళ్ళందరూ కలిసిపోయారు చేశారు అన్నది ఒక సెక్షన్ ఆఫ్ మీడియాలో చేస్తున్న దుష్ప్రచారం తప్పితే వేరేదేమి కాదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఎండార్స్ చేసి మా జాతీయ నాయకత్వం, రాష్ట్ర జాతీయ అధ్యక్షులు కూడా ఎప్పుడు దానికి వారికి ఎప్పుడు వత్తాస్యం పలకలేదండి రఘునందన్ గారు.
యా సో మంచి క్లారిటీ ఇచ్చారు సార్, మంచి క్లారిటీ ఇచ్చారు. అండ్ సత్యనారాయణ.